మహాభారతానికి పంచమ వేదం అని ఎందుకంటారు? కారణం ఏమిటి? అంటే భగవద్గీత, విష్ణు సహస్రనామాలు అందులో ఉండటమే దానికి కారణమా, లేక ఇతర అంశాలు ఏమైనా ఉన్నాయా?
యతో ధర్మస్తతో జయం అన్న వాక్యం భారతంలో ఉంది. యతో ధర్మ తతో జయం. కృష్ణ పరమాత్ముడు ఎక్కడ ఉంటాడో అక్కడ జయం. ఎక్కడ ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటాడో అక్కడ జయం. ఎక్కడ రథసారథిగా కృష్ణ పరమాత్ముడు ఉంటాడో అక్కడ జయం. పంచమ వేదం అన్న పేరు రావడానికి ప్రధాన కారణం భారతంలో కృష్ణ పరమాత్ముడు అందించిన భగవద్గీత, కృష్ణ పరమాత్ముడు స్వయంగా విని తాను స్వయంగా పలికిన శివ సహస్రనామావళి, భీష్ముడు ధర్మరాజుకు బోధించిన విష్ణు సహస్రనామావళి, అనుగీతలు అనేకం ఉన్న కారణం చేత యావత్తు వేదం ఏ ధర్మాన్ని బోధిస్తున్నదో ఆ ధర్మమంతా ఇతిహాస రూపంలో సూక్ష్మంగా కృష్ణ పరమాత్ముడి ఉనికి ఉన్న కారణం చేత మహాభారతాన్ని పంచమ వేదంగా శాస్త్రం కీర్తించింది. ఒకటి అయిన వేదాన్ని వ్యాసుడు నాలుగుగా విభజించాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. అలాంటి ఆ మహానుభావుడైన వ్యాసుడే పంచమ వేదం అన్న పేరిట మహాభారతాన్ని కూడా అందించాడు. వ్యాసుడు ఒకటి అయిన వేదాన్ని నాలుగుగా విభజించి మహాభారతాన్ని కూడా అందించడంతో ఒకటి రెండు మూడు నాలుగు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణము వేదము అని, అలాగే ఐదవది మహాభారతం అని పంచమ వేదమని ప్రశస్తి పొందింది. ఇదే కారణం ప్రధానంగా మనం మహాభారతాన్ని పంచమ వేదంగా స్తోత్రం చేయడానికి.